సభకు నమస్కారం. ఎందుకంటే ఇక్కడ ఉన్నదంతా గురువులే, లఘువులు ఎవరూ లేరు. అంతా గురువులు, అగ్రగణ్యులు. గురువులో గుగ్గురువు మీరు. శ్రీమాత కరుణార్ద్ర చిత్తవశిని శ్రీమన్మహామాలిని చిద్రూపీ రసరంజని మాయా వినోదప్రియ మంత్రోపాసక కార్యసిద్ధి విషయే చిత్రాతి చిత్రాకృతి పాయాత్ పావన శివసతి హ్రీంకార మంత్రోజ్వల. దేవికి సంబంధించినటువంటి, అమ్మవారికి సంబంధించినటువంటి సప్తశతి కానీ త్రిశతి కానీ వాటి లోపల చాలా ఉత్కృష్టమైనటువంటి మంత్రం ఇది, శ్లోకం ఇది. దానికి అంటే సరి సమానమైనటువంటి విధానం ఏమిటంటే, ఏదే కానీ కార్యక్రమం చేసేటప్పుడు వెనకడుగు వేయకుండా కార్యదక్షతతోటి ఆ కార్య సాఫల్యతను సాధించాలి అన్న దృఢ సంకల్పంతో మనసు ఎప్పుడైతే బుద్ధితో ప్రయాణిస్తే అక్కడ సాఫల్యం జరుగుతుంది అనే భావనతోటి చెప్పబడినటువంటి మంత్రం అది. ఎందుకంటే ఇక్కడ ఉన్నవాళ్ళు తెలుగు వాళ్ళు, హిందీ లెక్చరర్లు, రకరకాల సబ్జెక్టులో ఉన్నవాళ్ళు వాళ్ళు చెప్పారు. కానీ మీకున్న సబ్జెక్టు నాకు లేదు, నా సబ్జెక్టు ఇదే. కాబట్టి నాకున్న సిలబస్లో నాకున్న మీకున్న వ్యక్తిత్వానికి సమానమయ్యేటువంటి భావాన్ని, మంత్రాన్ని, అర్థాన్ని, శ్లోకాన్ని మీకు జ్ఞాపకం చేశాను. తర్వాత అందరూ కూడా సారికి పదవీ విరమణ అభినందన సభ అంటున్నారు. సత్యం, వారికి పదవీ విరమణ కాలే. ఒక పని చేసే వాళ్లకు విరమణ ఉంటుంది, ఇక వేరే పని లేదు. అనేక అనేకమైనటువంటి పనులు చేసి సమాజంలో ముందుకు సాగాలి, ఒక ఉన్నతిని తేవాలి, ఒక కొత్త ప్రోగ్రెస్ చూపించాలి అనుకున్న వాళ్లకు పదవి ఏంటిది, విరమణ ఏంటిది? నిత్య నూతనమే. సారుకు వయసు రిటైర్మెంట్కు సరిపడి వయసు వచ్చిన సారుకు నిత్య నూతనమే. ఆ శ్రీనివాసుడు ఏడుకొండలవాడు ఎంత నిత్య పచ్చదనంగా నిత్య కళ్యాణ శోభాయమానంగా ఉంటాడో మన సారు కూడా అట్లాగే ఆ ఏడుకొండలవాణి అనుగ్రహంతో పాటుగా నిత్య నూతనంగా, యవ్వనంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా, సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటూ వారికి ఉన్నటువంటి సంకల్పించుకున్నటువంటి అనేకమైనటువంటి పనులలో కూడా ఎటువంటి ఒత్తిడి జరగకుండా సంపూర్ణమైనటువంటి ఆయుష్ అభివృద్ధి కలగాలని కోరుకుంటూ మా క్షేత్రాధిపైనటువంటి పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహ కటాక్షాలు కలగజేస్తూ ఉంటాయని కోరుకుంటూ ఓం పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం శృణువామ శరదశతం భవామ శరదశతం ప్రభ్రవామ శరదశతం మజీతాశ్యామ శరదశతం జోక్య సూర్యం దృశే. శుభమస్తు.